హాయ్, హలో, నమస్తే. Welcome to Ammu gardening channel. చూస్తున్నారు కదండి, ఇవాళ మేము చేసే పని ఏంటంటే మీకు తమ్లైన్ చూడంగానే అర్థమైపోయి ఉంటుందండి. అవునండి, మా గార్డెన్లో కొత్తగా టబ్స్లో మొక్కలు నాటుతున్నామండి. వేరే వాళ్ళ ఇంటి దగ్గర తీసుకొచ్చాను. పుదీనా అలాగే బ్రహ్మకమలం. వాళ్ళ చెట్టు ఆకులన్నీ వాళ్ళు రీపాటింగ్ చేశారు. సో కొన్ని ఆకులు పాడైపోయినట్టు అయినాయండి. ఫ్లవరింగ్తో పాటు ఉంది. వాళ్ళు ఫ్లవరింగ్ అయిపోయిందా అని స్టార్ట్ చేశారు. సో వాళ్ళ దగ్గర తెచ్చుకున్నాను. అలాగే మిరియాల మొక్క. సో ఇవాళ నేను ఈ మూడు మొక్కల్ని రీపాటింగ్ చేస్తున్నాను. అలాగే ఒక చిలకముక్క మొక్క కూడా మొలిసిందండి. దాన్ని కూడా పాట్లోకి మార్చేస్తున్నాను. ఎందుకంటే బ్రహ్మకమలం పెట్టడానికి విత్తనాలు ఎన్నో వేస్తూ ఒక మొక్క వచ్చిందండి. అది కూడా నేను వేసినవి కాదు, ఇంతకుముందు పెట్టిన చెట్టువి విత్తనాలు పడ్డాయి కుండీలో. బట్ ఒకటే మొక్క మొలిచింది. చూసారు కదా, నేను ఈ బ్లాక్ టాప్లో మొక్కలు నాటుతున్నాను చిన్న పాట్లో. చూసా ఎన్ని కంకర రాళ్ళు వేసామో చూడండి. అడుగున ఎన్ని హోల్స్ ఉన్నా మట్టి కూడా పోతుంది, దాంతోపాటు ఎక్కువ హోల్స్ అయిపోయినాయి. అందుకని అడుగున ఇలా రాళ్ళలోనే వేసి దానిపైన మట్టి పోసేసానండి. లేదంటే పూర్తిగా మట్టి బయటకు వచ్చేస్తుంది రాళ్ళు లేకపోతే. రాళ్ళు అనేవి అసలు వేయకుండా వేసామంటే మనకి ఎయిర్ గ్యాప్ అనేది ఉండదు, మొక్క ఫ్రీగా పెరగడానికి కూడా ఉండదండి. మట్టి మొత్తం బంక బంకగా అయిపోయి మొత్తం ఎయిర్ గ్యాప్ అనేది లేకుండా మొక్క ఫ్రీగా పెరగడానికి కూడా వీలవ్వదు. ఎయిర్ గ్యాప్ అనేది ఉండాలండి. కుండీకి హోల్స్ అనేవి తప్పనిసరిగా ఉండాలి. డ్రైనేజ్ హోల్ లేకపోతే ఇబ్బంది అవుతుందండి. డ్రైనేజ్ వాటర్ వెళ్ళడానికి కంపల్సరీ ఉండాలి. ఈ పార్ట్ కూడా 2 హోల్స్ ఉన్నాయండి. సో దీంట్లో కూడా అక్కడ మట్టి అడ్డం పడి నీళ్ళు వాటర్ బయటకు వెళ్ళడానికి లేకుండా ఉండకూడదని ఈ విధంగా ఒక రాయి పెట్టేశాను పెద్దది. అయితే ఈ పాట్లో ఏంటి అనేది మట్టి, ఎర్రమట్టి ఒక వంతు తీసుకున్నానండి. అలాగే మిగిలింది నల్ల మట్టి ఎక్కువ తీసుకున్నాను. 4 వంతులు నల్ల మట్టే ఉందండి. అలాగే కోకోపీట్ అండి, అది ఒక వంతు తీసుకున్నాను. ఇసుక ఒక వంతు కలిపానండి. అంతకుముందే కలిపింది ఇది. ఆ చిలకముక్క మొక్క మొలిసిందని చెప్పి దాంట్లో ఇంకా ఏ మొక్కలు పెట్టకుండా అలా వదిలేసాను. అది కొంచెం పెరిగిన తర్వాతే రీపాటింగ్ చేసుకుందాము అని. ఎందుకంటే అది అప్పుడే మొలిసిన చిన్న మొక్క కదండి, అది చనిపోతుంది ఇబ్బంది అని. సో ఈ విధంగా మట్టి అలాగే ఉంచేసాను. కోకోపీటు అలాగే పేడ పశువుల ఎరువు కూడా కలిపేశానండి. ఇవన్నీ ఈ విధంగా కలుపుకోబట్టి మట్టి అనేది ఇంత పొడి పొడిలాడుతూ ఇంత బాగుంది. దీంట్లో ఈ చిన్న పాటలోనేమో పుదీనా పెట్టేస్తున్నానండి. పుదీనా ఎక్కువ లేదు కదా, ఇంకొంచెం మొక్క బతికి బాగా కొంచెం పెరుగుతున్న టైంలో వేరే పెద్ద పాటలోకి మార్చుకుంటాను. ఇలా చిన్న పాటలో అయినా మనకి గుబురుగా పెరుగుతుందండి, అదైనా సరిపోతుంది.
మనకి ముందు మొక్క అనేది బతకాలి కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోవడానికి నీడన పెట్టుకొని కొన్ని రోజులు ఉంచాలండి. కనీసం ఇలాంటి మొక్కలు మనం ఏవైనా సరే అండి, పాట్స్‌లో రీపాటింగ్ చేసిన తర్వాత అవి బయట వాతావరణానికి పెరగలేవు. సడన్‌గా వాటిని తీసుకెళ్ళి ఎండలో పెడితే అవి మొక్కలు పెరగడానికి వాటికి అనుకూలంగా ఉండదు వాతావరణం. కంపల్సరీ ఏ మొక్కనైనా సరే అండి, ఒక 3-4 డేస్ అయినా మనం షేడ్ ఎండన తగిలేలా పెట్టాలండి. షేడ్ ఎండ కాకుండా మనం డైరెక్ట్ సన్‌లైట్‌కి పెట్టాము అంటే మొక్క అనేది కంపల్సరీ చనిపోతుందండి. అది బతకాలంటే చాలా కష్టం. సో, మన అందుకని ఈ పాట్‌లో పెట్టేసుకొని నేను షేడ్ ఎండకు పెట్టడానికి, లేదంటే ఇండోర్ ప్లాంట్స్ ఏ విధంగా పెంచుతామో అలా పెట్టుకున్నా పర్లేదండి. 1 వీక్ ఒకసారి ఒక 3-2 అవర్స్ మనం సన్‌లైట్ చూపిస్తే సరిపోతుంది. అంతేకాని డైరెక్ట్ సన్‌లైట్ పనికిరాదు. అలాగని పూర్తిగా ఇండోర్‌లో పెంచడానికి పనికిరావండి. ఏ మొక్కైనా అంతే. ఇండోర్ ప్లాంట్స్ అయినా 1 వీక్ ఒకసారన్నా ఒక 1 అవర్ అయినా వాటికి సన్‌లైట్ చూపించాలి. షేడ్ ఎండ అయినా సరే. సో, ఈ విధంగా నేనైతే పుదీనా నాటేశానండి. ఇది మిరియాల మొక్క చాలా చిన్నగా ఉంది. దీని పెద్ద పార్ట్ ఎందుకు, ఈ మొక్క పెరగడం కూడా చాలా టైం పడుతుందంటండి. ఇది క్రీపర్ ప్లాంట్. మనం దీనికి కొంచెం పెరిగిన తర్వాత పెద్ద టబ్లోకి మార్చుకుందాం అని చెప్పి ప్రస్తుతానికైతే వాళ్ళ ఇంటి దగ్గర అడిగి తీసుకొచ్చి పెట్టానండి. పక్కన వాళ్ళ ఇంటి దగ్గర. వాళ్ళు కొంచెం పర్లేదు బాగానే పెరుగుతుంది. సో, ఈ విధంగా నా మొక్క అయితే మిరియాల మొక్కను కూడా ఈ విధంగా నాటేశానండి చిన్న పాటలోకి. కొత్త చిగురు రాబోతుంది, చూడాలి ఈ మొక్క ఎలా పెరుగుతుంది ఏంటనేది. దీని తర్వాత వేరే పాట్లోకి మార్చాకైనా చూపిస్తాను మీకు కొంచెం పెరిగిన తర్వాత. చూసారు కదా, మీకు బ్రహ్మకమలం కనపడుతుంది కదండి, ఎంతలా ఉందో బ్రహ్మకమలం అయితే. ఆకులు కూడా బతుకుతాయండి బ్రహ్మకమలం. సో, నా పార్ట్స్లో 2 పార్ట్స్లో మొక్కలు రెడీ అయిపోయాయి. నేను చెప్పా కదా చిలకముక్క మొక్క ఇత్తనం పడి మొలిచింది ఒకటే ఒకటని. ఇది పెరగడం కోసం ఇన్ని రోజులు ఈ పాట్లో ఏ మొక్క పెట్టకుండా అలా ఉండేయాల్సి వచ్చిందండి. ఇంత పెద్ద పాట్కి ఇది ఒక్క మొక్కే ఉంది. సో, ఇది కొంచెం పెరిగిన దాకా తీస్తే బతకదు అని చెప్పి వెయిట్ చేశాను. ఇది ఇంకొక 10 డేస్కి మళ్ళీ ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోతుంది. సో, వేర్లు కూడా బాగానే వచ్చాయి. దాన్ని వేరే పాట్లోకి మార్చేస్తానండి. చూసారు కదా, మట్టి, ఇసుక, ఎర్రమట్టి, నల్లమట్టి, కోకోపీటు, పశువుల ఎరువు ఇన్ని కలిపినందుకు ఈ మట్టి చూడండి ఎంత పొడిపొడిలాడుతుందో. ఇంత మనం మట్టి అనేది ఇంత పొడిపొడిలాడితేనే బాగుంటుందండి. గట్టిగా రాళ్ళలాగా తయారైపోయిన మట్టిలో మనకు మొక్క అనేది ఫ్రీగా పెరగదు. సో, నేనైతే మట్టి మొత్తం ఒకసారి మళ్ళీ కలిపేసుకున్నాను. చెప్పే కదా చిలకముక్క మొక్క పెడదాము అని. ఇది ఇంట్లో పెట్టుకుందాము, ఎందుకంటే ఇంక ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యే టైము. సో, షేడ్ పెట్టుకున్నాము అంటే మనకు మొక్క అనేది బాగా వస్తుంది.
ఇలా ఈ మొక్కకు కూడా నేను ఈ మట్టి అనేది మొత్తం పోసేసి చిలక మొక్క మొక్క నాటేసుకున్నాను. ఇది ఫ్లవరింగ్ బాగుంటుందండి. విత్తనాలు కూడా ఎక్కువ వస్తాయి. ఒక మొక్క ఉన్నా చాలు మనకి సీడ్స్ చాలా వస్తాయి కాబట్టి ఆ సీడ్స్ నుంచి మనం ఎక్కువ మొక్కలు తయారు చేసుకోవచ్చు. ఎప్పుడైనా మనం పాత విత్తనాలు అనేవి దాచిపెట్టుకోవాలండి కంపల్సరీ, నెక్స్ట్ టైం మనం సీడ్ వేయడానికి. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు పడే మూమెంట్ కాబట్టి మాకు ఇంకొక 1 మంత్లో ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతాయి అన్నిటికీ. వర్షాలకి మొక్కలు ఇప్పుడు బాగా వస్తాయండి. ఎంత జాగ్రత్తగా మనం ఈ వర్షాలు స్టార్ట్ అయ్యే టైంలో మొక్కలు పెట్టామంటే, జాగ్రత్త చేసామంటే చాలండి, కంపల్సరీ బతికేస్తాయి. మనకి ఇంట్లో ఫ్లవరింగ్ బాగుంటుంది చూడ్డానికి కూడా. ఇలా 3 తయారైపోయాయండి. 4 చెప్పే కదా మేము పక్కింటి వాళ్ళ దగ్గర నుంచి బ్రహ్మకమలం ఫ్లవరింగ్ అయిపోయాక వాళ్ళు తీశారు అని. చూసారా బ్రహ్మకమలం పువ్వు ఎలా అయిపోయిందో. వాళ్ళు అలానే ఇచ్చారు. నాకు ఈ పువ్వు తెంపి పక్కన పడేయాలనిపించలేదండి. చూద్దాము పువ్వుతో పాటు పెడదాము అని చెప్పి తీసుకొచ్చాను. ఎందుకంటే ఇది ఏ కొమ్మ తెలిస్తే కొంచెం ఫ్లవరింగ్ త్వరగా వస్తుందేమో అని ఆశ. ఎందుకంటే మనం తొలిగా మొదల నుంచి వచ్చే మొక్క కన్నా ఆల్రెడీ ఫ్లవరింగ్ పూసిన మొక్కలు అయితే మనకి త్వరగా ఫ్లవరింగ్ వస్తాయని చెప్పారండి. అలా విని తీసుకొచ్చాను అంతే. ఏమో చూద్దాం, అందరి ఇళ్ళల్లో ఈ ఫ్లవరింగ్ అనేది రాదంట. సో ఈ విధంగా అయితే బ్రహ్మకమలం కొమ్మలు కొమ్మలు వాళ్ళు చాలా పెద్ద మొక్క అండి వాళ్ళది. వీలైతే వాళ్ళది కూడా ఒకసారి మీకు వీడియో తీసి పెడతాను నేను, ఎంత పెద్దగా పూసాయో, ఎంత ఎక్కువ అయిపోయాయో. సో అవి రీపాటింగ్ చేస్తున్న టైంలో విరిగిపోయినాయనండి వాళ్ళు. కట్ చేసినవి కాదు, తీసేసినవి కాదు. బ్రహ్మకమలం ఎంత గుబురుగా ఉంటే అంత ఎక్కువ పూలు వస్తాయండి, ఇబ్బంది ఏం లేదు. సో నేను ఈ పెద్ద టబ్ మొత్తం 100 రూపీస్ పెద్ద టబ్ అండి. సో దాంట్లో పెట్టేశాను మొత్తం బ్రహ్మకమలం. అదేవిధంగా ఇందులో కొంచెం నేను ఇంట్లో పెట్టినవి అల్లం మొక్కలు ఎండిపోయినట్టు అయిపోయినాయి, పడేద్దామని చూస్తే అటు చివర కొంచెం మొలకల్లా వచ్చినాయండి. సో ఈ పాట్లో నాటేద్దామని చెప్పి తీసుకొచ్చి గుచ్చేసాను. అలాగే ఈ పాట్లో ఎండిపోయిన మొక్క ఏంటో కాదండి, ఇది బిల్వపత్రం అంటారు కదండి, ఆ మొక్క తెచ్చి నాటాను. బట్ త్వరగా పెరిగేలా లేదు ఇది. చూడాలి ఏమైతే. ఎండిపోయిన అల్లం మొక్క కూడా చిగురు వచ్చిందండి. సో దీన్ని పడేయాలనిపించలేదు. చూద్దాం మొక్క వస్తే బెటరే కదా, మనకి ఇంకొంచెం అల్లం తయారవుతుంది అని చెప్పి ఈ విధంగా పెట్టేశాను మట్టిలో. జస్ట్ ఆ మొలక అనేది బయటికి కనిపించేలా ఉంచాను. నాకు తెలియాలి కదండి మళ్ళీ ఆ మొక్క ఎక్కడుందో. కొంచెం పెరిగేంత వరకు జాగ్రత్త పడాలి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ విధంగా నేనైతే ఇన్ని పాట్స్ ఇన్ని మొక్కలు అనేవి తయారైనాయి. సో కొంచెం క్లీనింగ్ ప్రాసెస్ ఎక్కువే ఉంటుంది ఈ టైంలో. అన్నీ క్లీన్ చేసుకొని పాట్స్ అన్నీ ఎక్కడ సెట్ అయితే బాగుంటుందో అక్కడ సెట్ చేసేసుకోవాలి. సో ఆ పని ఒకటి నాకు బ్యాలెన్స్ ఉంది. చెప్పే కదా ఫ్లవరింగ్ కట్ చేయకుండా మొక్క నాటుతానని, బ్రహ్మకమలం అలాగే నాటేశాను. సో నేను ఈ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశానండి. దయచేసి అందరూ నాకు సపోర్ట్ చేయండి. Please like and share, subscribe my channel Ammu gardening. Bye.